హాయ్ అండి, నమస్తే, నీ కమల్ని. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి చాలా మంది రైతులు అయితే అడగడం జరుగుతుంది, అన్న వర్షాకాలంలో మేము మొక్కజొన్న వేద్దాం అనుకుంటున్నాము, సో ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది, ఏ విత్తనానికి వెళ్ళాలి, అసలు దాని ఖర్చు ఎంత ఉంటుంది అని చెప్పి కొంతమంది రైతులు అయితే రెగ్యులర్గా కామెంట్స్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఎవరైతే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారో ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి సబ్స్క్రైబర్ కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. తెలిసిన రైతు నుంచి తెలియని రైతు వరకు కూడా మేల్కూలు, తెలియని రైతుకి మొత్తం కంప్లీట్ ఇన్ఫర్మేషన్, దాని మీద ఒక ఐడియాలజీని క్రియేట్ చేసే ఛానల్ ఏదన్నా ఉంది అంటే అది Kamal live farming school. So ఈ బడిలో ఖచ్చితంగా కూడా ఎంతో కొంత నాలెడ్జ్ని గెయిన్ చేసే విధంగా ఇన్ఫర్మేషన్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో the best seed ఏదన్నా ఉంది అంటే కనుక అదే డెక్లబ్ 9133. సో ఈ వెరైటీ వచ్చేసరికి మెయిన్గా గతంలో పయనీర్ కావచ్చు, కావేరీ కావచ్చు, లేదంటే సిపి లాంటి కంపెనీ, అడ్వంటా లాంటి కంపెనీ, చాలా కంపెనీలు అయితే ఉండడం అయితే జరిగింది. అయినప్పటికీ కూడా వాటన్నిటిని ఎప్పుడూ కూడా అధిగమించి నిలబడిన వెరైటీ ఏదన్నా ఉంది అంటే 9133. అంటే వేసవి కాలం అంటే రెండవ పంటకి ఏదన్నా వెరైటీ కనుక వేసుకొని ఉండొచ్చు, మంచి దిగుబడి తీయొచ్చు వేరే కంపెనీలతో కంపేర్ చేసినప్పుడు. బట్ కాకపోతే వర్షాధారంగా జూన్ జూలై నెలలో ఎవరైతే వేసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఎక్కువగా ప్రయారిటీ, అంటే 60 నుంచి 65% భూభాగాన్ని ఆక్రమించే ఒక ఒక్క వెరైటీ ఏదన్నా ఉంది అంటే డెక్లబ్ 9133 అనే వెరైటీ. సో ఎందుకు ఈ బేర్ కంపెనీది ఐసిల్ గోల్డ్ అని చెప్పి గతంలో వచ్చేది, అది ఎప్పుడైతే బేర్ కంపెనీ తీసుకుందో అప్పటి నుంచి కూడా వీళ్ళది ఈ 9133 అనే వెరైటీని ఇప్పటికీ కూడా ఎక్కువ రైతాంగం ఇష్టపడడానికి కారణం ఏదన్నా ఉంది అంటే అదే వచ్చేసరికి వెండు తెగులు అనేది చాలా తక్కువగా ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది విత్తనం బరువుగా ఉంటుంది. సో గింజ సైజు కూడా మనం వేసేటప్పుడు కానీ మనం కొన్నప్పుడు కానీ 4 కేజీల ప్యాకెట్కి సమృద్ధిగా ఎక్కువ గింజలు అయితే రావడం జరుగుతుంది. సో మనకి బరువు అంటే చివరి వరకు కూడా మొక్క అంటే ఎక్కువగా విత్తనాన్ని చివరి వరకు కూడా చాలా మంది కంకి వేసిన తర్వాత 2-3 ఇంచుల వరకు కూడా గ్యాప్ ఉంటుంది. ఇది అలా కాకుండా చివరి వరకు కూడా విత్తనాన్ని పోసుకునే వెరైటీ ఏదైనా ఉందంటే అదే. సో దాంతోపాటు చిన్న మీడియం సైజ్ కంకి కనపడినప్పటికీ కూడా దిగుబడి విషయంలో వేరే వాటితో కంపేర్ చేసినప్పుడు అంటే చూడడానికి చూపుకి మించి 5 క్వింటాలు ఎక్స్ట్రా వస్తుంది. అంటే మీరు 20 క్వింటాలు అవుతుంది, సో ఈ కంకి చూసి ఇంతే ఉంది కదా అనుకున్నప్పుడు ఇది 25 క్వింటాలు వచ్చే లక్షణాలు ఉన్న వెరైటీ 9133. సో ఈ వెరైటీ మీకు వర్షాకాలం మటుకి the best top variety అని చెప్పుకోవచ్చు. మిగతా అన్ని కంపెనీలు కలిపి 35 నుంచి 40% వరకు కూడా అన్ని కంపెనీలు పోటీ పడి అక్కడ ఉన్న డీలర్లను మళ్ళీ సో అమ్ముకుంటా ఉంటారు. సో ఇది భూభాగాన్ని 60 నుంచి 60% వరకు కూడా ఈ ఒక్క 9133 వర్షాకాలం అయితే కనుక నమోదు చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఇది గతంలో వేరే కంపెనీలు ఎండు తెగులకి రావడం, లేదంటే కంకి ఇరిసేటప్పుడు సరిగా విరగకపోవడం, సో కంకి అనేది త్వరగా ఆరకపోవడం, సో గింజ అనేది త్వరగా ఆరకపోవడం, సో మనకి అలాంటి లక్షణాల వల్ల చాలా వరకు కూడా విత్తనాలు క్రమేపీ కనుమరుగవుతా ఉన్నాయి. కానీ ఈ 9133 అనేది రైతుల్ని మీడియంస్ నుంచి ఒక మాదిరి దిగుబడి వచ్చే వరకు కూడా ఈ మినిమం పండిద్ది అనే ఆలోచనతో ఈ 9133కి అయితే కనుక వెళ్ళడం అయితే జరుగుతుంది. సో ఈ 9133 పెంచుకునే వాళ్ళకి సో అన్ని కొంతమేర అన్నీ కూడా ఫేవర్గా ఉంటాయి. అంటే కొంత వర్షపాతం కంకి స్టేజ్ వచ్చేటప్పుడు అంటే వెన్ను వచ్చే నుంచి ముందు ఒక 15-20 రోజుల వరకు కూడా బాగా బెట్ట తీసి వడబడిపోయి మొక్కలు చచ్చిపోతాయేమో అన్న స్టేజ్లో కూడా ఆ టైంలో వర్షం పడినా కానీ 25 నుంచి 30 క్వింటాల వరకు కూడా కొన్ని సమయాల్లో రికార్డ్ బ్రేక్ చేసిన వెరైటీ ఈ 9133. నేను కూడా అబ్జర్వ్ చేశాను. సో ఎందుకంటే అలాంటి సిచ్యువేషన్ మేము గత 10-12 సంవత్సరాలు 15 సంవత్సరాల నుంచి ఎప్పుడు మొక్కజొన్న వేసినా కానీ ఎన్నో వెరైటీలు వచ్చినాయి, అక్కడ పండింది ఇక్కడ పండింది అన్నా కానీ కొన్ని సంవత్సరాలకి కనుమరుగినాయి. కానీ ఇప్పటికీ కూడా 9133 అనేది డిమాండ్గా నడవడానికి కారణం వచ్చేసరికి మెయిన్గా స్టేబుల్గా మనకి ఇత్తన దిగుబడి అనేది రావడం వల్ల, సో కంప్లైంట్లు అంటే ఇరవడంలో కంకి ఇరగకపోవడంలో కానీ, ఎండు తెగులు సమస్య కానీ, సో దాంతోపాటు చివరి వరకు విత్తనం పోసుకోవడం కానీ, కాటా విషయం కాటా ఈజీగా రావడం కానీ, అంటే బరువు రావడం అని, సో ఇలా ఈ ఎప్పుడైతే ఈ 9133 అనేది చాలా ఫేవర్గా ఉండడం వల్ల మాత్రమే మంచి దిగుబడి దిశగా ఈ 9133 అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. మేమందరం కూడా ఎక్కువగా మోస్ట్ ఆఫ్ the farmers మా ఏరియాలో ఎక్కువగా ఈ వెరైటీని అయితే వేయడం జరుగుతుంది. ఇంకొన్ని వెరైటీలు బాగున్నాయి అంటున్నారు. సో ఆ వాటి వెరైటీల గురించి నేను నెక్స్ట్ సీజన్లో అయితే కనుక చెప్పడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీ ఏరియాలో మంచి సీడ్ ఉంది, సో ఇదే బాగా దిగుబడి వస్తుంది అనుకుంటే ఆ వెరైటీకి వెళ్ళండి. లేదనుకుంటే కనుక ఈ 9133 మీకు తెలియదు, కొంచెం మేర నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలి, సో ఒక తెలిసిన నమ్మకమైన విత్తనాన్ని వేసుకోవాలనుకుంటే 9133 కూడా మంచి దిగుబడిని ఇచ్చే అవకాశం అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో టాపిక్లోకి వెళ్తే, సో మొదటిసారి మొక్కజొన్న ఎవరైతే పెంచుకుంటున్నారో జూన్ నెలలో జూలై నెలలో వేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా కూడా కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. 4 స్ప్రేల వరకు కూడా చేయాల్సిన అవకాశం ఉంటుంది. 4 సార్లు బలం మందు కూడా ఇచ్చుకునే అవకాశం ఉంటుంది. సో ఈ టోటల్ ప్రాసెస్లు కానీ మొక్కజొన్న వేద్దామనే ఆలోచన దుక్కి దున్నిన కాడ నుంచి మన చేతికి వచ్చేసరికి 40 నుంచి 45 వేల రూపాయల వరకు కూడా ఒక ఎకరానికి ఖర్చు రావడం జరుగుతుంది. సో ఎందుకు ఇంత ఖర్చు వస్తుంది అనేది కూడా మీకు వివరిస్తాను. మీరు దుక్కి దున్నిన దగ్గర నుంచి వ్యవసాయం అంటే గింజ నాటుకునే వరకు కూడా 5 నుంచి 6 వేల రూపాయల వరకు కూడా ఒక ఎకరానికి ఖర్చు రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు అంటే బోదెలు వచ్చేసరికి సో కొన్ని ఏరియాలో 22, 24 పెడతారు. అంటే 20 ఇంచుల నుంచి 24 ఇంచుల వరకు కూడా మొక్కజొన్న నాటుకోవడానికి సరైన దిగుబడి రావడానికి కరెక్ట్గా అంటే బాగుంటుంది. సో మొక్కజొన్న వేసే వాళ్ళు 22 నుంచి 24 ఇంచుల వరకు మాత్రమే వేసుకోవడం మంచిది. సో ఇలా వేసుకుంటే మాత్రమే సరైన పంట అనేది భూమిలో ఎక్కుతుంది. దానికి తగ్గ దిగుబడి అయితే కనుక ఖచ్చితంగా వస్తాయి. మరీ ఎక్కువ గ్యాప్తో వేసుకున్నా కానీ, ఎక్కువ వెడల్పు వేసుకున్నా, మరీ దగ్గర దగ్గరగా వేసుకున్నా కానీ ఖచ్చితంగా కూడా సరైన దిగుబడి రాదు. ఇక్కడ మీకు కర్ర ఏదైతే సైజు ఉందో, సో ఎంత సైజు చేతి కర్ర సైజు మీకు కనుక తీసుకొచ్చారంటే దానికి మూడింతలుగా మనకి మొక్కజొన్న కర్ర అనేది రావడం, అంటే మొక్కజొన్న కండి అనేది రావడం జరుగుతుంది. 3 నుంచి 4 ఇంతల వరకు కూడా మన కంకి ఇక్కడ మీరు ఎన్ని క్వింటాలు అయిద్ది అనేది మొక్కజొన్న కర్రను చూసి చెప్పేయచ్చు. సో అంత ఈజీగా మొక్కజొన్నని మనం ఆ రకంగా సో బాగా దృఢంగా తీసుకొచ్చే విధంగా మన మొక్కజొన్న తీసుకొస్తే మాత్రమే ఈ మొక్కజొన్న గిట్టుబాటు అవుద్ది. కనీసం 25 క్వింటాలు తగ్గకుండా తీసుకొస్తే 50,000 రూపాయలు రావడం జరుగుతుంది. సో చాలా మంది ఏరియాల్లో రెగ్యులర్గా వేసే ఏరియాల్లో వాస్తవంగా మాట్లాడాలంటే మొక్కజొన్న కూడా గిట్టుబాటు అవ్వలేని పరిస్థితి. సో ఎందుకంటే ఖర్చు అనేది విపరీతంగా పెరిగింది. గతంలో ఎప్పుడు కూడా స్ప్రేయింగ్లు ఉండే కాదు. సో అంత బలం కట్టలు కూడా పెట్టే పరిస్థితి లేదు. సో ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే తల్లి బలం అనేది తగ్గింది. అంటే మనం గతంలో ఇచ్చే పశువుల ఎరువు కూడా దొరకకపోవడం వల్ల అది చిమ్మాలన్నా, అది తోలాలన్నా, అది కొనుక్కోవాలన్నా విపరీతమైన ధరలు ఉండేసరికి వాటి బదులు మొత్తం కూడా మనం ఎప్పుడైతే మనం మందు కట్టల మీద బేస్ అయ్యి వ్యవసాయాన్ని కొనసాగిస్తున్నామో ఆశించిన మేర మనకి దిగుబడి రాకపోవడం, దాంతోపాటు భూమి కూడా గట్టి పడిపోవడం, అంటే భూమి వర్షాలు పడినప్పటికీ కూడా అడుగు స్థాయిలోకి సరైన వర్షపాతం లోపలికి వెళ్ళకపోవడం, లేదంటే గనక భూమి కింద పొరల్లో తేమని ప్రతిష్టంగా బంధించే సత్తు అనేది తగ్గిపోవడం. సో ఈ ఎప్పుడైతే ఎరువుల్ని దూరం చేసుకున్నామో, పశువుల్ని దూరం చేసుకున్నామో, ఇవన్నీ కూడా మనకి రోజు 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 మన భూమిని కొలాప్స్ చేసుకుంటూ, పాడు చేసుకుంటూ మనం ముందుకు రావడం జరుగుతుంది. సో దీనివల్ల మాత్రమే రెగ్యులర్గా వేసే మొక్కజొన్న రైతులకి గడ్డు కాలంగా ఉంది ఈ మొక్కజొన్న. దాంతోపాటు లద్దె పురుగు, పచ్చ పురుగుకి కూడా 4 స్ప్రేయింగ్లు చేసుకోవడం వల్ల విపరీతంగా ఖర్చు పెరగడం, లేదంటే కోతుల సమస్య అనేది అధికమయ్యి సో దీన్ని కూడా చాలా మంది తలనొప్పిగా భావించడం అయితే కనుక జరుగుతుంది. సో మొక్కజొన్న ఒక ఎకరానికి 45,000 రూపాయల ఖర్చు ఎందుకు వస్తుంది అనేది గమనిస్తే, మొక్కజొన్న వేసే వాళ్ళు ప్రతి ఒక్క రైతు కూడా మీరు బలం బాగా తక్కువగా ఉంది అనుకుంటే ఫస్ట్గా మీరు కట్టన్నర డిఏపి, ఒక అరకట్ట యూరియా గనక కలుపుకొని మొక్కజొన్న విత్తనాన్ని నాటుకునే ముందే మీరు గనక ఎదపెట్టడం, అంటే ఇది దీనికి కూడా మిషన్ గొర్రెల్లో వెదబెట్టడం జరుగుతుంది. సో మొక్కజొన్న ఎట్లయితే వేస్తారో అలాగనే మందు కట్టలు కూడా పోసి అలానే వేసి తెల్లారి మళ్ళీ కూడా విత్తనాన్ని మొక్కజొన్న మిషన్ గొర్రెల ద్వారా పెట్టడం జరుగుతుంది.
సులభంగా ఉంటుంది అని చెప్పి అలా చేయడం జరుగుతుంది అన్నమాట.
సో అలా పెట్టుకుంటే చాలా దృఢమైన మొక్క అనేది రావడం జరుగుతుంది. అంటే భూమిలో పుట్టడమే చాలా దృఢంగా పుట్టుతుంది. పుట్టినప్పుడు ఏమవుతుందంటే అది కంటిన్యూగా అలాగనే వెళ్ళిపోతుంది. సో బలం తక్కువగా టింగు టింగు అని లింగు లింగు మనకు ఎప్పుడైతే మొక్క అనేది పుడతా ఉందో అది చాలా ప్రమాదకరంగా, అంటే త్వరగా మనకి ఓపెన్ అవ్వదు అనమాట.
ఆ చేను తిరిగిన దాన్ని బట్టి మందు అనేది జరుగుతుంది.
దాని బెండ్ అనేది లోపలే ఉండి ఈజీగా పురుగు కూడా దెబ్బతినే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. లేదంటే అధికమైన వర్షాలు పడినప్పుడు కూడా మనకి వేసిన 15 రోజుల లోపు గనక సరిపోని వర్షపాతం ఉంటేనే బెటరు. సో అధికమైన వర్షపాతం ఉంది, సో మొక్క పుట్టకలోనే ఎర్రబడిందంటే అది దాదాపు 15 క్వింటాలు మించి దిగుబడి అయితే గనక ఖచ్చితంగా రాదు. సో అందుకని వర్షపాతాన్ని మీరు మొక్కజొన్న వేసేటప్పుడు ముందెత్తులో ఉండాలి. సో సరిగా దాన్ని అబ్జర్వ్ చేసుకొని వేసుకోవాలి. సో ఆ ఐడియాలజీతోనే మొక్కజొన్న అనేది పుట్టిన తర్వాత ఒక 10 రోజులు సరిపోను వానుంటే, అసలు 40 రోజులు కనుక సరిపోను వాన ఉంటే కనుక ఇంకా కూడా చాలా బాగా మంచి దిగుబడి వచ్చింది. సో దాన్ని బట్టి మీరు మొక్కజొన్న వేసుకోవాలి అంటే ఒక ఎకరానికి 10 కేజీల వరకు కూడా ఖచ్చితంగా, అంటే మిషన్ గొర్రె అయినా 10 కిలోలు పడుతుంది, కూలీలైనా కానీ 9 నుంచి 10 కిలోలు ఖచ్చితంగా కూడా పడుతున్నాయి. సో ఇంకా జాగ్రత్త లేదు కూలీల కంటే కనుక 11 కిలోలు కూడా 12 కిలోలు కూడా పట్టే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో కొంతమంది దగ్గర దగ్గరగా వేస్తారు. దయచేసి కనీసం ఒక జాన వరకు కూడా మీకు మొక్కకి మొక్కకి గ్యాప్ ఉండే విధంగా, సో కనీసం ఇంత అంటే 4 ఇంచులు, కనీసం 4, 5, 6 ఇంచుల వరకు కూడా గ్యాప్ ఉండే విధంగా మీరు మొక్కజొన్న వేసుకోవాలి. మరి బెట్టకు వచ్చేస్తాయి ఈజీగా. ఒకవేళ వర్షపాతం ఏదన్నా 4 రోజులు లేట్ అయింది, సో కరెక్ట్గా మనకి ఎన్ను స్టేజ్లో ఉంది అంటే వెన్ను స్టేజ్లో ఉంది, కంకి వచ్చే స్టేజ్లో ఉంటే త్వరగా బెట్టకు రావడం జరుగుతుంది. సో అలా కాకుండా కొంతమేర గాలి తోలే విధంగా కనుక మీరు వేసుకుంటే, కొంతమంది కొన్ని ఏరియాల్లో సాలుకి సాలుకి 10-15 పెట్టుకొని ఇంకొక సాలుకి 40 ఇంచులు పెట్టుకుంటున్నారు. ఒక సాలు నుంచి అంటే జంట సాలు పెట్టడం జరుగుతుంది. ఆ జంట సాలు కూడా మంచి దిగుబడే ఖచ్చితంగా కూడా వానాకాలం కూడా అలా పెట్టుకుంటే మంచిది. సో ఆ ఫెసిలిటీ ఉంటే సో రెండు ఎవరైతే మిషన్ కొరత వేస్తారో జంట సాళ్ళకి గనక వెళ్ళగలిగితే, ఎందుకంటే మనం దాని తర్వాత జంట సాళ్ళు పెట్టుకున్న తర్వాత ఎలాంటి భూమి దున్నుకోవాల్సిన అవసరం లేదు, ఓన్లీ కూడా గడ్డి ముందు ఒకసారి స్ప్రే చేసుకుంటే సరిపోద్ది కాబట్టి. సో జంట సాళ్ళు ఒక సాలు నుంచి ఒక సాలుకి 10 నుంచి 12 ఇంచుల వరకు కూడా పెట్టుకొని దీని తర్వాత మళ్ళీ కూడా 40 ఇంచులకి గనక జరుపుకొని మళ్ళీ పక్కన సాలు గనక వచ్చినట్లయితే దాని తర్వాత సాలు మళ్ళీ కూడా వచ్చినప్పుడు ఈ గాలి అనేది ఈజీగా తోలి అటువైపు ఇటువైపు ఉన్న కంకులు ఎక్కువగా లెంత్ రావడం కానీ భూమిలో ఉన్న బలాన్ని తక్కువగా తీసుకునే అవకాశం, మనం బలం మందుల్లో కూడా డిఫరెన్స్ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ మొక్కజొన్నకి మీరు 10 కేజీలు పట్టిద్ది. సో ఒక 4 కేజీల ప్యాకెట్ వచ్చేసరికి 1600 నుంచి 1700 రూపాయలు మార్కెట్లో ఉంది. సో దీని ధర 1700 రూపాయలు అంటే 10 కేజీలు వచ్చేసరికి 4000 రూపాయలు ఖర్చు రావడం జరుగుతుంది. 4 సార్లు బలం తక్కువ నేలకైతే కనుక 4 సార్లు ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ సారి వచ్చేసరికి డిఏపి యూరియా, అది మొక్క గింజ పెట్టేటప్పుడు. దాని తర్వాత వచ్చేసరికి మళ్ళీ 20 రోజులకి 20-20 0-13తో పాటు యూరియా కలిపేసి పెట్టండి. ప్రతిసారి మీరు యూరియా అనేది కంపల్సరీ. ఈ మొక్కజొన్న ఖచ్చితంగా కూడా నత్రజని అనేది అధికంగా ఖచ్చితంగా కూడా తీసుకునేది, అన్ని పోషకాలని శుభ్రంగా కంప్లీట్గా భూమి నుంచి లాక్కునేది ఏదన్నా ఉందంటే అది కంప్లీట్గా మొక్కజొన్న. దాని తర్వాత మూడోసారి పెట్టేటప్పుడు అంటే మూడోసారి 40 నుంచి 50 రోజుల వ్యవధిలో ఎప్పుడైతే 40 నుంచి 45 రోజుల వ్యవధిలో గనక పెడుతున్నారు అంటే ఖచ్చితంగా కూడా అక్కడ బలమైనది 14 35 14 అనేది ఒక ఎకరానికి ఒక కట్ట చొప్పున, దాంట్లో భూ కమాండర్ లాంటిది గనక ఒక ఎకరానికి 5 కేజీల చొప్పున, యూరియా అనేది ఒక కట్ట చొప్పున గనక ఆ టైంలో గనక మీరు పెట్టుకోగలిగితే కర్ర చాలా స్ట్రాంగ్గా లావుగా రావడం జరుగుతుంది. ఓ విపరీతంగా పెరిగిపోకుండా అన్ని పోషకాల్ని మనకి భూమి నుంచి తీసుకునే విధంగా ఈ భూ కమాండర్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. అంటే మీరు కట్టన్నర 14 35 చాలా మంది ఇచ్చుకునేవాళ్ళు, కానీ అలా కాకుండా మీరు ఒక ఎకరానికి ఒక కట్ట 40-45 రోజుల వ్యవధిలో ఉన్న మొక్కజొన్నకి గనక భూ కమాండరు 14 35 యూరియా గనక కలిపి ఇస్తే ఎకరానికి 3 నుంచి 5 క్వింటాల వరకు కూడా దిగుబడి పెరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఇక్కడ భూ కమాండర్ అనేది ఖచ్చితంగా కూడా మీరు ఇచ్చుకొని 14 35 యూరియా భూ కమాండర్తో కలిపి ఇచ్చుకునే విధంగా మీరు గనక ప్లానింగ్ చేసుకుంటే గనక ఖచ్చితంగా కూడా మంచి దిగుబడి తీసుకు వెళ్ళే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. దాని తర్వాత నెక్స్ట్ స్టేజ్ వచ్చేసరికి వెన్ను వచ్చింది. వెన్ను వచ్చి ఎప్పుడైతే కంకి పుడుతున్న టైంలో గనక యూరియా ఒక కట్ట, ఒక అరకట్ట వచ్చేసరికి పొటాష్ కనుక కలిపి చల్లుకుంటే మాత్రమే ఇక్కడ గింజ చివరి వరకు పట్టడం జరుగుతుంది. పట్టిన గింజ ప్రతిదీ కూడా బరువు రావడం, తూకం రావడం అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. పొటాష్ అనేది ఒక ఎకరానికి 1500 రూపాయలు ఒక కట్ట ఉంటే, సో దాన్ని ఒక ఎకరానికి అరకట్ట చొప్పున తీసుకొని ఒక కట్ట కట్టన్నర వరకు కూడా యూరియా కలుపుకొని కంప్లీట్గా మీరు కనుక చల్లుకుంటే మాత్రమే ఈ గింజ అనేది అధికంగా బరువు రావడం అయితే కనుక జరుగుతుంది. మీరు పొటాష్ చల్లలేదంటే ఇక్కడ చాలా వరకు కూడా మళ్ళీ కూడా గింజ అనేది స్ట్రెంగ్త్ అనేది కోల్పోయి బరువు తక్కువగా లేస్గా రావడం అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి సో మొదటిసారి బలం ఉందంటే డిఏపి యూరియా ఫస్ట్ సారి ఇవ్వడం ఆపేయండి. సో 3 సార్లు మాత్రమే సరిపోద్ది. సో 3 సార్లు బలం కట్టలిచ్చుకుంటే సరిపోద్ది. 20 రోజులు ఒకసారి, 40 రోజులకు ఒకసారి, 40 నుంచి 50 రోజులకు ఒకసారి, తర్వాత వెన్ను దశలో ఉన్నప్పుడు యూరియా పొటాష్ కనుక విచ్చుకుంటే కనుక మంచిగా ఉండడం అయితే కనుక జరుగుతుంది. తర్వాత మీరు గడ్డి మందు అనేది ఖచ్చితంగా కూడా స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చేసరికి బేయర్ కంపెనీ వాళ్ళది లాడెస్ స్ప్రే చేసుకోండి. ఇది ఏంటంటే ఒక ఎకరానికి ఒక 1600 రూపాయల వరకు కూడా ఖర్చు రావడం జరుగుతుంది. ఇది ఓన్లీ కూడా ఒక ఎకరానికి 1600 రూపాయలు ఖర్చు వస్తుంది. ఇది ఒక బలం కట్ట కనుక పెట్టినట్టే. సో చాలా మందులు మార్కెట్లో ఉన్నప్పటికీ కూడా మీకు మొక్కజొన్న మొత్తం కూడా కంప్లీట్గా నలుపుకు రావాలి, కలుపు మొత్తం కూడా చచ్చిపోవాలి, మొత్తం కూడా చేను మొత్తం కూడా మంచిగా ఉండాలి, నీట్గా ఉండాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా కూడా ఈ బేరు వాళ్ళది లాడెస్ కనుక గడ్డి మందు కనుక స్ప్రే చేసుకుంటే 1600 అవుతుంది. వేరే అయితే 800, 400 నుంచి 1200 వరకు, 1300 వరకు ఉంది. కానీ ఇది ఎకరానికి 1600 అవుతుంది. కానీ దానికి తగ్గట్టే రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది ఈ లాడెస్. ముందుగానే ఎప్పుడైతే పురుగు గమనిస్తారో ఫస్ట్ వచ్చేసరికి మూవ్ అని చెప్పి మార్కెట్లో, లేదంటే కనుక సినర్జీ వాళ్ళది దాని మటాష్ అని చెప్పి దొరుకుతుంది. సో అది కూడా తక్కువ రేట్లోనే ఉంటుంది. 400 మూవ్ కానీ మటాష్ కానీ 400 రూపాయల్లో ఉంటుంది. చిన్న స్టేజ్లో ఉన్నప్పుడు ఒక స్ప్రే చేయండి, మీకు లాంగ్ డ్యూరేషన్ అయితే పనిచేయదు. కానీ సో చిన్న స్టేజ్లో 400 రూపాయలు తక్కువ రేట్లో ఉంది అనుకుంటే ఈ మూవ్ కానీ మన సినర్జీ వాళ్ళది మటాష్ కానీ ఖచ్చితంగా కూడా 400 రూపాయల్లో మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ ఎప్పుడైతే మీకు కర్ర ఒక స్టేజ్కి వచ్చిందో ఖచ్చితంగా కూడా కొంతమంది గుళికలు వేస్తూ ఉంటారు. సో వాటికంటే కూడా మీకు ఐకామ్ ప్లస్ అని చెప్పి మార్కెట్లో ఉండడం జరుగుతుంది. ఈ ఐకామ్ ప్లస్ అనేది లాంగ్ డ్యూరేషన్ పనిచేస్తాయి. వారం నుంచి 10 రోజుల వరకు కూడా ఈ ఏదైతే ఐకామ్ ప్లస్ అనేది స్ప్రే చేసుకుంటే ఆ బయట ఉన్న పురుగు కూడా బయటకు వచ్చి చనిపోవడం జరుగుతుంది. దాంతోపాటు మొక్కకి కూడా బలాన్ని ఇచ్చి మొక్క కూడా నలుపుగా మీకు తోట అనేది కొనసాగడానికి అయితే కనుక ఈ ఐకామ్ ప్లస్ అయితే కనుక, అంటే మార్కెట్లో 800 రూపాయల్లోనే ఉంది. ఇది రెండో స్ప్రేగా మీరైతే కనుక స్ప్రే చేసుకుంటే కనుక, సో ఒక మాదిరి స్టేజ్ నుంచి ఇంత హైట్ వచ్చిన తర్వాత కనుక మీరు కనుక స్ప్రే చేసుకుంటే కనుక మంచి రిజల్ట్ అయితే ఈ ఐకామ్ ప్లస్ అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మూడోది వచ్చేసరికి ఇక్కడ రీమాను ప్రొక్లైన్కి అయితే కనుక స్ప్రే చేయండి. ఇది వచ్చేసరికి కరెక్ట్గా మీకు కంకి ఏర్పడుతుంది అనుకున్న టైంలో డ్రోన్తో కనుక స్ప్రే చేసుకోండి మ్యాక్సిమం. సో కంకి దశలో ఉన్నప్పుడు చాలా మంది వదిలేస్తున్నారు, ఈ కంకిని మొత్తం కూడా చాలా డ్యామేజ్ చేయడం జరుగుతుంది. అలాంటి ఇబ్బంది ఉంది అనుకుంటే కనుక మీకు చాలా ఏరియాల్లో డ్రోన్ ఫెసిలిటీ ఉంది. ఒక ఎకరానికి 400 రూపాయలు కనుక తీసుకొని స్ప్రే చేయడం జరుగుతుంది. సో అప్పుడు రీమాను ఒక ట్యాంకీకి అంటే డ్రోన్తో అయితే 100 ml రీమాను ఒక 100 గ్రాములు కనుక ప్రొక్లైన్ కలుపుకొని స్ప్రే చేసుకున్నా కానీ సరిపోద్ది. లేదు మీరు తైవాన్ పంపుతోనే స్ప్రే చేసుకోవాలి అనుకుంటే కనుక ఒక 200 ml Riemann, Indofil వాళ్ళది రీమాన్ 200 ml, దాంట్లో వచ్చేసరికి మీకు ఒక 100 నుంచి 125 గ్రాముల వరకు కూడా ప్రొక్లైన్ కలిపి మిక్స్ చేసి కలిపి కొట్టినట్లయితే సో ఇక్కడ ఎక్కడైతే ఉందో సో అక్కడ మొత్తం కూడా కంకి దశలో వచ్చే ముందు కనుక స్ప్రే చేసుకుంటే ఇక్కడ కంప్లీట్గా మళ్ళీ కూడా కొన్ని రోజుల వరకు కూడా మీకు లద్దె పురుగు పచ్చ పురుగు కంట్రోల్ చేయడం జరుగుతుంది. ఒక మాదిరిగా ఇక మొక్కజొన్న ముదురుతుంది అంటే కనుక ఆ టైంలో కనుక ఏమవ్వదు. సో లేదు ఇంకొక స్ప్రేయింగ్ కూడా అవసరం అవుతుందంటే కనుక ఖచ్చితంగా కూడా మరొక స్ప్రే ఐకామ్ ప్లస్కి అయితే కనుక ప్రిఫర్ చేయండి. అది ఎక్కువ లాంగ్ డ్యూరేషన్ అయితే కనుక మీకు వర్క్ చేయడం జరుగుతుంది. సో ఈ రకంగా ఈ 3 స్ప్రేలు కనుక అంటే గడ్డి మందుతో కలిపి 4 స్ప్రేలు చేసుకున్నందుకు గాను దాదాపు గడ్డి మందు వచ్చేసరికి 1600 రూపాయలు. సో ఫస్ట్ స్ప్రే వచ్చేసరికి ఎకరానికి 400 రూపాయలు, రెండో స్ప్రే వచ్చేసరికి 800. సో దాంతోపాటు మూడో స్ప్రే రీమాను ప్రొక్లైన్ స్ప్రే వచ్చేసరికి 1000 రూపాయల వరకు కూడా ఖర్చు రావడం జరుగుతుంది. 1000 నుంచి 1100 జరుగుతుంది. సో మనకి డిఏపి, యూరియా 20-20 14-35, భూ కమాండరు, యూరియా, పొటాషు ఇవన్నీ కలిపి దాదాపు 9 నుంచి 10,000 రూపాయల వరకు కూడా ఒక ఎకరానికి ఖర్చు రావడం జరుగుతుంది. స్టార్టింగ్లో 10,000 రూపాయలు ఖర్చు రావడం జరుగుతుంది. ఈ గడ్డి మందు ఒక 1600 రూపాయలు ఖర్చు రావడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మిషన్కి, సో మిషన్కి మీరు మిషన్ కోత కోసినట్లయితే కనుక ఒక ఎకరానికి 2000 రూపాయలు, ఇంకొక 1000 రూపాయల వరకు కూడా తోలినందుకు ట్రక్ వచ్చినందుకు ఒక 3000 రూపాయల వరకు కూడా మిషన్తో కోస్తే కనుక ఖర్చు రావడం జరుగుతుంది. మా ఏరియాలో అయితే కనుక ఈ తలలు నరికేసి కొంతమంది ఇదివరకు ఇరిసి కుప్ప పోసేవాళ్ళు. సో అలా చేస్తే కనుక మనుషులతో ఇరిస్తే ఒక ఎకరానికి 2500 నుంచి 3000 రూపాయల వరకు కూడా తీసుకుంటారు ఒక ఎకరానికి తీసి. సో ఒక నెల 2 నెలల తర్వాత కొంచెం అంటే అందరూ వచ్చినప్పుడు కొంత మార్కెట్లో స్టెబిలిటీ మార్కెట్ ఉండదు కాబట్టి సో డైరెక్ట్గా ఇత్తనాలని స్టోర్ చేయడానికి పనికిరావు. ఈ డైరెక్ట్గా మిషన్ కోసామంటే అమ్మటే అమ్మాలి వారం 10 రోజుల లోపలని. అది వర్షాలు పడుతున్నాయి అంటే కనుక ఏదైనా పట్టాలు కప్పినామంటే ఈజీగా ఈజీగా పాడైపోతాయి. సో కంకి నుంచి ఎప్పుడైతే అంటే రేకులతో సహా ఇరిస్తే సంవత్సరం ఉన్నా ఏం కాదు, కానీ మిషన్ బట్టి గింజలు కనుక తీసుకొచ్చి మనం ఇంటి దగ్గర పోసామంటే ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవడానికి అయితే పనికిరాదు. సో ఇక్కడ ఈ కంకి మొత్తాన్ని కూడా ఎప్పుడైతే డైరెక్ట్గా ఇరిపిస్తే కనుక ఒక ఎకరానికి 4 నుంచి 5 వేల రూపాయల వరకు ఖర్చు రావడం జరుగుతుంది. అంటే 3,000 రూపాయలు కూలీలు వేసుకున్న 2,000 రూపాయల వరకు కూడా తోలకానికి ఖర్చు రావడం జరుగుతుంది. సో దీనివల్ల మీకు ఖర్చు పెరిగిద్ది. బట్ కాకపోతే ఆ వారం మీరు కొంచెం అమ్ముకునే విషయంలో ఒక 40-50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు కూడా, 200 రూపాయల వరకు కూడా కొంచెం ధర అనుకూలిస్తుంది, మనకి నచ్చినప్పుడు అమ్ముకోవచ్చు. ఇది ఓవరాల్గా మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో ముందుకైతే రావడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి. జై జవాన్, జై కిసాన్.